అటెన్షన్, ఈ వీడియోలో చెక్ బౌన్స్ కేసు గురించి తెలుసుకుందాం. డబ్బులు అప్పుగా తీసుకోవడం, BLANK CHEQUE ఇవ్వడం అనేది ఈ రోజుల్లో కామన్ ప్రాక్టీస్ అయిపోయింది. ఈ కామన్ ప్రాక్టీస్ చేసే అలవాటు మీకుందా? డబ్బులు అప్పుగా తీసుకుని BLANK CHEQUE ఇస్తున్నారా? అయితే మీరు ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. పదివేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, ఎంత తక్కువగా అయినా కావచ్చు, చాలా ధైర్యంగా ధీమాగా BLANK CHEQUE ఇచ్చేస్తున్నారు. ఈరోజు మీకు డబ్బులు అవసరం, ఈ హడావిడిలో BLANK CHEQUE ఇవ్వడం అనేది అలవాటు చేసుకున్నారు. సో ఇలా ఇవ్వడం వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఎప్పుడైతే మీకు డబ్బులు ఇచ్చిన అతనికి మీకు డిస్టర్బెన్స్ వస్తాయో, డిస్టర్బెన్స్ అనేవి కామన్గా వస్తాయి, అందరూ మనుషులే కాబట్టి ఎంత దగ్గర మనుషులైనా సరే డిస్టర్బెన్స్ అనేవి వస్తాయి. సో ఇలా డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు అతను ఆ చెక్ మీద నాలుగు రేట్లు వేయచ్చు, ఐదు రేట్లు వేయచ్చు, పది రేట్లు వేయచ్చు. అలా ఫిలప్ చేసి బ్యాంకులో వేశాడంటే ఆ రోజున మీ అకౌంట్లో డబ్బులు లేకపోతే అది బౌన్స్ అవుతుంది. అప్పుడు అతను చెక్ బౌన్స్ కేసు వేసే అవకాశం ఉంది. ఇలా అన్నెసెసరీ కేసెస్లో ఇన్వాల్వ్ కాకూడదు అనుకుంటే మీరు డబ్బులు అప్పుగా తీసుకున్నప్పుడు మీరు ఒక చెక్ని ఫిలప్ చేసి మాత్రమే ఇవ్వండి, ఒక అమౌంట్కి ఫిలప్ చేసి ఇవ్వండి. అలా చేస్తే మీరు అన్నెసెసరీ కేసెస్లో ఇన్వాల్వ్ కారు. సో ఒకవేళ వాళ్ళు కేసు ఫైల్ చేసినా మొత్తం డబ్బులు కట్టాలని మాత్రం నా ఉద్దేశం కాదు. చెక్ బౌన్స్ కేసులో ట్రయల్ చేసుకోవచ్చు, మొత్తం విచారణ అంతా జరిగిన తర్వాత కోర్టు నుంచి ఆర్డర్ వస్తుంది. కానీ అప్పుడు దాకా మీరు మనీని, మీ టైంని వేస్ట్ చేసుకోవాల్సి వస్తుంది, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితులు మీరు ఎదుర్కోకూడదు అనుకుంటే మీరు BLANK CHEQUE ఇవ్వడం అనేది మానుకోండి. ఎందువల్లంటే చాలామంది BLANK చెక్లు ఇచ్చి ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. సో కొంతమంది జైలుకు కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది. సో ఇలాంటి పరిస్థితి మీకు రాకూడదు అనుకుంటే మీరు డబ్బులు అప్పుగా తీసుకున్నా సరే BLANK CHEQUE అయితే ఇవ్వడం మానుకోండి. సో మీరు BLANK CHEQUE demand చేసినప్పుడు కానీ ఖచ్చితంగా ఇవ్వద్దు, మీరు ఎంతో ఒక అమౌంట్కి ఫిలప్ చేసి మాత్రమే ఇవ్వండి. సో ఇలా చేయడం వలన మీరు ఇబ్బందుల నుంచి తప్పించుకోవచ్చు. ఎక్కడైనా సరే మీరు నేను సెక్యూరిటీకి చెక్ ఇచ్చాను, నేను మొత్తం ఫిలప్ చేయలేదు అనే వర్షన్ తీసుకొస్తారు, అది కూడా చెల్లదు. ఎప్పుడైతే మీ చెక్కు మీరు సైన్ పెట్టి వేరే వాళ్ళకి ఇచ్చారో మీరు లైబిలిటీ అవుతారు. సో కాబట్టి మీరు ఎప్పుడు కూడా BLANK CHEQUE అనేది ఇవ్వకూడదు. ఇస్తే మాత్రం మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది.